ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
శ్రీ భగవాన్ సత్యసాయిబాబా శతాబ్ది ఉత్సవాల సందర్భంగా నెల్లూరు ప్రభుత్వ వైద్యశాలలోని అక్షయ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో శనివారం ఘనంగా నిర్వహించారు. నెల్లూరు ప్రభుత్వ వైద్యశాలలో శ్రీ భగవాన్ అక్షయ సేవా ట్రస్ట్ ప్రారంభించి పది సంవత్సరాలైన సందర్భంగా పేదలకు దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. సందర్భంగా అక్షయ సేవా ట్రస్ట్ నిర్వాహకులు కె రాజేశ్వరి, డాక్టర్ సురేష్ బాబు మాట్లాడుతూ, శ్రీ సత్యబాబా అనుగ్రహంతో నెల్లూరు ప్రభుత్వ వైద్యశాలలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రతిరోజు హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ప్రేమే సేవే లక్ష్యంగా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నామన్నారు. ఈరోజు శతాబ్ది ఉత్సవాల సందర్భంగా పేదలకు దుప్పట్లు, చీరలు, అన్నదాన కార్యక్రమం నిర్వహించామన్నారు. శ్రీ సత్యసాయిబాబా ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సత్యసాయిబాబా భక్తులు పిఎల్ నరసింహారావు, సీనయ్య, టివి సుబ్బారావు, ధ్రువకుమార్, రాజేశ్వరిదేవి, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
రామ్. గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో శ్రీ సత్యసాయి అక్షయ సేవా ట్రస్ట్ తరపున ఒక నాలుగు ఫ్యామిలీస్ కలిపి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కరోనా టైంలో కూడా ఆపకుండా ప్రతి ఒక్క రోజు ఇక్కడ ఉన్నటువంటి వంట చేసేటటువంటి వాళ్ళు ఆ పది సంవత్సరాల క్రితం ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇప్పటికి కూడా ఉండి ఆ స్వామి పైన అచంచలమైన భక్తి విశ్వాసాలతో వారు ప్రతి ఒక్కళ్ళకి ఈరోజు ప్రేమతో వడ్డించి చేసి వడ్డిస్తున్నారు. కాబట్టి వారికి ముందుగా స్వామి తరపున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇంట్లో ఒక పని మనిషే పది రోజులకు పది రోజులకు మారిపోతున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు పది సంవత్సరాల నుంచి ఉండి స్వామి సేవా కార్యక్రమంలో ఉన్నారంటే అది నిజంగా ఆ బాబా దయ తప్పితే వేరే ఏం లేదు. అలాగే ఇక్కడ మనకి గౌరవాధ్యక్షులుగా సుబ్బారావు గారు, వారి శ్రీమతి సరస్వతి గారు, మరియు అరుణ్ కుమార్ గారు, వారి శ్రీమతి రాజశ్రీ గారు, వారి అమ్మాయి రమ్య, వీళ్ళందరి సహకారంతో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము. నిజంగా ఇది స్వామివారు మాకు ప్రసాదించినటువంటి అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే పదేళ్ల నుంచి చేసామా మేము అనేది మాకే ఒక్కొక్కసారి ఆ అనిపిస్తూ ఉంటుంది. మేము చేయలేదు, ఆయన స్వామివారు మాతో నిలబెట్టి చేయిస్తున్నారు. కాబట్టి వారికి మేము ఎప్పుడు కూడా మా జీవితాలు ఉన్నంత వరకు కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూనే ఉంటాం. ఇటువంటి సేవా భాగ్యాన్ని మాకు కలిగించినటువంటి భగవాన్ బాబా గారికి నూరవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సాయిరాం.
సర్వకోటి ప్రాణికి దేవుడు అఖిలాండేశ్వరుడు స్వామివారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు ఇక్కడ సేవా కార్యక్రమం జరుపుతున్నాము. దీన్ని సహకరించిన అందరి దాతలకి, అందరికి కూడా మా మనస్ నమస్పూర్ మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఆ దాతలందరూ కూడా మరెన్నో చేయాలని చెప్పి కోరుకుంటూ, స్వామి రెండే మాటలు చెప్పారు, ప్రేమ, సేవ. చేసే సేవ కూడా ప్రేమతో చేయాలి. ప్రతిదీ కూడా స్వామి చేసే ప్రతి సేవలో కూడా హాస్పిటల్ కానివ్వండి, విద్యాలయాలు కానివ్వండి, లేనిది ఒకటే క్యాష్ డెస్క్. ఎక్కడ కూడా రూపాయి తీసుకోవడం అనేది ఉండదు స్వామి సంస్థల్లో. అలాగే ఇక్కడ గత పది సంవత్సరాలుగా ఈ సేవా కార్యక్రమాలు నిరంతరాయంగా ఏ ఒక్క రోజు కూడా ఆపకుండా చేయిస్తున్న వారు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు. వారికి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయించాలని చెప్పి కోరుకుంటూ, ఓం శ్రీ సాయిరాం.